నేను ఎవరో తెలుసుకొనుట కంటే కర్మ ఏమున్నది? నేను నా నుండి విడువకుండ ఉండుట కంటే భక్తి ఏమున్నది? నేను నన్ను ఎరుకనందు ఉంచుకొనుట కంటే ధ్యానమేమున్నది? నేను నేనుగా ఉండుట కంటే విజ్ఞానమేమున్నది? నేను నేనని సర్వము నేనేనని అనుభవముతో ఉండుట కంటే జాతి వర్ణ మత కులములు ఏమున్నవి? నేనుయే కదా అంతా. నేనులోనే కదా అంతా. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం తెలియరా జీవా. ఏమి చెప్పను ఏమి చెప్పనురా ఓ మాయ జీవ లేని జీవ, ఏమి చెప్పను ఏమి చెప్పనురా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జయ గురుదత్త.